ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో శ్రీవారి భక్తులు ఎంతగానో ఎదురుచూస్తూ ఉన్న Tirumala Tirupati శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవ, సీనియర్ సేవ, గ్రూప్ లీడర్ సేవ, ఈ సేవలన్నీ కూడా నవంబర్ నెలకి సంబంధించి ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు అనే దాని గురించి ttd నుంచి ఒక అఫీషియల్ బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి అలాగే సెప్టెంబర్ 24వ తేదీ నుంచి Tirumala శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే కదండి. అయితే బ్రహ్మోత్సవాల్లో 5వ రోజైన ఈ రోజు సాయంత్రం 6:30 నుంచి స్వామివారికి గరుడ వాహన సేవను నిర్వహిస్తున్నారు. గరుడ సేవ సందర్భంగా ఈ రోజు అధిక సంఖ్యలో Tirumala కి భక్తులు రావడం జరిగింది. దీనికి సంబంధించి ఇంకా Tirumala లో ఈ రోజు దర్శనాలకి సంబంధించిన వివరాలను ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నవంబర్ నెలకి సంబంధించిన Tirumala Tirupati శ్రీవారి సేవ, నవనీత సేవల ఆన్లైన్ రిలీజ్ గురించి ttd నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్. ఓం నమో వెంకటేశాయ. The online quota of general Srivari Seva for Tirumala and Tirupati, Navaneetha Seva, Parakamani Seva and group supervisor Seva for the month of November 2025 will be released at 11 AM on 30/9/2025. అంటే Tirupati Tirumala శ్రీవారి సేవ, Tirumala నవనీత సేవ, పరకామణి సేవ, సీనియర్ సేవ, గ్రూప్ లీడర్ సేవ, ఈ సేవలన్నీ కూడా నవంబర్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే సెప్టెంబర్ 30వ తేదీ ఉదయం 11 గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. శ్రీవారి సేవ అంటే స్వామివారి దర్శనార్థం వచ్చినటువంటి భక్తుల్ని క్యూ లైన్లో జరగండి గోవిందా అంటూ ముందుకు పంపించడం, ప్రసాదాలు తయారు చేసే వద్ద జీడిపప్పులు వలవడం, పూలమాలలు అల్లే వద్ద పువ్వులు మాలలు అల్లడానికి అందించడం, ఇంకా అన్నప్రసాద కేంద్రంలో భక్తులకి అన్నప్రసాదాన్ని వడ్డించడం, ఇలా పలు ప్రదేశాల్లో చేసే సేవని శ్రీవారి సేవ అంటారు. ఈ శ్రీవారి సేవకి ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. అయితే ఒక్కొక్కరు సింగిల్ సింగిల్గా అయినా బుక్ చేసుకోవాలి, లేదా 10 మంది నుంచి 15 మంది సభ్యులు ఒక గ్రూప్గా బుక్ చేసుకోవాలండి. ఈ శ్రీవారి సేవకి బుక్ చేసుకోవడానికి మీ ఏజ్ అనేది 18 సంవత్సరాల పైన 60 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. ఇకపోతే నవనీత సేవ. నవనీత సేవ అంటే Tirumala శ్రీవారి గోశాలను శుభ్రం చేయడం, రంగోలీ వేయడం, వెన్న తీయడం, పిడకలు చేయడం, ఈ సేవనే నవనీత సేవ అంటారు. ఈ నవనీత సేవకి కేవలం ఆడవారు మాత్రమే ఎలిజిబుల్. అది కూడా 35 సంవత్సరాల పైన 50 సంవత్సరాల లోపు వయసు కలిగిన ఆడవారు మాత్రమే ఈ నవనీత సేవకు ఎలిజిబుల్ అండి. నవనీత సేవని కూడా ఒక్కొక్కరు సింగిల్ సింగిల్గా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా 10 మంది నుంచి 15 మంది సభ్యులు ఒక గ్రూప్గా అయినా బుక్ చేసుకోవచ్చు. శ్రీవారి సేవ కావచ్చు, నవనీత సేవ కావచ్చు, 7 రోజుల సేవ అయితే ఉంటుంది. మీరు 7 రోజులు ఆ సేవ చేశాక చివరి రోజున మీకు స్వామివారి దర్శనం కల్పిస్తారు. ఇకపోతే పరకామణి సేవ. పరకామణి సేవ అంటే Tirumala స్వామివారి దర్శనార్థం వచ్చినటువంటి భక్తులు హుండీలో సమర్పించిన కానుకలను లెక్కించే సేవనే పరకామణి సేవ అంటారు. అయితే ఈ పరకామణి సేవకి కేవలం మగవారు మాత్రమే ఎలిజిబుల్. అది కూడా government employees and private bank employees మాత్రమే ఎలిజిబుల్ అండి. కాకపోతే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ, పాండిచ్చేరి, మహారాష్ట్ర ఈ 6 రాష్ట్రాలకి సంబంధించిన వారు 10th క్వాలిఫికేషన్తో కూడా పరకామణి సేవని జనరల్ కేటగిరీలో బుక్ చేసుకొని పరకామణి సేవలో పాల్గొనవచ్చు. అది కూడా మేల్ పర్సన్స్ మాత్రమేనండి. అయితే ఈ పరకామణి సేవ 3 రోజుల సేవ లేదా 4 రోజుల సేవ ఉంటుంది. మీరు ఎన్ని రోజులు సేవనైతే సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకుంటారో అన్ని రోజులు సేవ చేశాక చివరి రోజున మీకు స్వామివారి దర్శనం కల్పిస్తారు. ఈ పరకామణి సేవని ఒక్కొక్కరు సింగిల్ సింగిల్గా మాత్రమే బుక్ చేసుకోవాలండి. ఇకపోతే సీనియర్ సేవ, గ్రూప్ లీడర్ సేవ, ఈ సేవ 15 రోజులు, 30 రోజులు, 90 రోజుల సేవ ఉంటుంది. మీరు ఎన్ని రోజులైతే ఈ సేవని సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకుంటారో అన్ని రోజులు సేవ చేశాక చివరి రోజున మాత్రమే మీకు స్వామివారి దర్శనం కల్పిస్తారు. అయితే ఈ సీనియర్ సేవ, గ్రూప్ లీడర్ సేవని బుక్ చేసుకోవాలి అంటే మీ ఏజ్ అనేది 45 సంవత్సరాల పైన 65 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. అండ్ ఈ సేవని ఒక్కొక్కరు సింగిల్ సింగిల్గా మాత్రమే బుక్ చేసుకోవాలండి. ఈ సేవకి ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ సేవని బుక్ చేసుకోవాలి అంటే కంపల్సరీ మీరు 10th qualification అయి ఉండాలి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే Tirupati Tirumala శ్రీవారి సేవ, Tirumala నవనీత సేవ, పరకామణి సేవ, సీనియర్ సేవ, గ్రూప్ లీడర్ సేవలు, ఈ సేవలన్నింటినీ నవంబర్ నెలకి సంబంధించి ఎవరైతే బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ దీనిని గమనించుకొని సెప్టెంబర్ 30వ తేదీ ఉదయం 10:58 కల్లా ttdevasthanams.ap.gov.in అని ఈ TTD official booking వెబ్సైట్లో కావచ్చు, ఇంకా టీటీ దేవస్థానమ్స్ అనే అఫీషియల్ మొబైల్ యాప్లో కావచ్చు లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అసలు ఈ సేవలు అంటే ఏంటి, TTD గైడ్ లైన్స్ ప్రకారం ఈ 2025లో ఈ సేవల్ని బుక్ చేసుకోవడానికి ఉన్న కొత్త రూల్స్ ఏంటి అనే దానికి సంబంధించి, ఇంకా ఏ ఏ సేవలకి ఎవరెవరు అర్హులు, అలాగే ఏ సేవని ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ 2 డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ 2 వీడియోస్ యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ని ఒకసారి చూశారు అంటే మీరు ఈ సేవా టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయండి. ఇకపోతే సెప్టెంబర్ 24వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు Tirumala స్వామివారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే కదండి. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా 5వ రోజైన ఈ రోజు ఉదయం మోహిని అవతారంలో Tirumala మాడవీధుల్లో స్వామివారు విహరించి భక్తులకు దర్శనం ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రోజు సాయంత్రం 6:30 గరుడ వాహన సేవలు నిర్వహిస్తారు. అయితే గరుడ వాహన సేవ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా గరుడ సేవ రోజు ముందు రోజు రాత్రి నుంచి మరుసటి రోజు ఉదయం వరకు ఘాట్ రోడ్ మార్గంలో టూ వీలర్స్ ని అనుమతించరు. అదే విధంగా ఈ గరుడ సేవకు కూడా నిన్న రాత్రి 9 గంటల నుంచి రేపు ఉదయం 6 గంటల వరకు ఘాట్ రోడ్ మార్గంలో టూ వీలర్స్ అంటే ద్విచక్ర వాహనాలను అనుమతించకుండా TTD వారు నిలుపుదల చేయడం జరిగింది. అయితే ఈ గరుడ సేవకి అనగా ఈ రోజు గరుడ సేవ సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులు Tirumala కి రావడంతో మధ్యాహ్నం వరకు కూడా ఆర్టీసీ బస్సులతో పాటుగా ప్రైవేటు వాహనాలంటే ఓన్ వెహికల్స్ అంటే ఎల్లో బోర్డు కాకుండా వైట్ బోర్డు ఉన్న ఓన్ వెహికల్స్ ని మాత్రమే Tirumala కి TTD వారు అలో చేయడం జరిగింది. మధ్యాహ్నం కల్లా Tirumala లో ఉన్న పార్కింగ్ ప్రదేశాలన్నింటిలో కూడా వాహనాలు ఫుల్గా నిండిపోవడంతో మధ్యాహ్నం నుంచి ప్రైవేటు వాహనాలన్నింటినీ కూడా TTD వారు నిలుపుదల చేసి కేవలం భక్తులందరినీ కూడా ఆర్టీసీ బస్సుల్లో మాత్రమే ఘాట్ రోడ్ మార్గంలో Tirumala కి చేర్చుతూ ఉన్నారండి. అంటే ఈ రోజు మధ్యాహ్నం నుంచి ఘాట్ రోడ్ మార్గంలో ప్రైవేటు వాహనాలన్నింటినీ కూడా స్టాప్ చేసి కేవలం ఆర్టీసీ బస్సుల ద్వారా మాత్రమే భక్తులు Tirumala కొండపైకి చేర్చుతున్నారు. సో Tirumala కొండపైన గరుడ సేవ సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులైతే ఉన్నారండి. ఉదయం నుంచే గ్యాలరీలో గరుడ వాహన సేవ సందర్భంగా వాహన సేవను దర్శించుకోవడానికి భక్తులు ఫుల్లుగా నిండిపోవడం జరిగింది. మధ్యాహ్నం నుంచి సుపదం ఎంట్రీ పాయింట్ వద్ద కావచ్చు, ఇంకా Tirumala నంబి ఆలయం ఎంట్రీ పాయింట్ వద్ద కావచ్చు, ఇక్కడ ఇలా పలు ప్రదేశాల్లో ఉన్నటువంటి క్యూ లైన్ ఎంట్రీ పాయింట్స్ దగ్గర కూడా భక్తులు అధిక సంఖ్యలో నిండిపోవడం జరిగింది. వాహన సేవ వస్తున్న సమయంలో గ్యాలరీలో ఉన్న భక్తులతో పాటుగా సుపదం ఎంట్రీ వద్ద కానీ, వరాహస్వామి గెస్ట్ హౌస్ పాయింట్ వద్ద కానీ, ఇలా పలు ప్రదేశాల నుంచి క్యూ లైన్ల ద్వారా అంటే బయట ఔటర్ రింగ్ రోడ్లో ఉన్నటువంటి భక్తులందరినీ కూడా క్యూ లైన్ ద్వారా గ్యాలరీస్ వద్దకి అలో చేసి అందరికీ కూడా వాహన సేవను దర్శనం కల్పించే అవకాశం అయితే ఉంది. సో ప్రతి సంవత్సరం కూడా సాయంత్రం 6:30 నుంచి రాత్రి 12 లేదా 1 గంట వరకు భక్తులందరికీ గరుడ వాహన సేవ దర్శనం కల్పించే వరకు వాహన సేవ అనేది ఉంటుందండి. ఈ సంవత్సరం కూడా సాయంత్రం 6 గంటల నుంచి అంటే ఈ రోజు సాయంత్రం 6:30 నుంచి రాత్రి 12 1 గంట వరకు భక్తులందరికీ కూడా గరుడ వాహన సేవ దర్శనం కల్పించడం జరుగుతుంది. Tirumala లో అయితే గరుడ సేవ సందర్భంగా అధిక సంఖ్యలో ఎక్కడ చూసినా అధిక సంఖ్యలో భక్తులైతే ఉన్నారు. భక్తులు Tirumala లో ఏ విధంగా అధిక సంఖ్యలో ఉన్నారు అనే దానికి సంబంధించిన వీడియోస్ అయితే ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారండి. అండ్ అలాగే బ్రహ్మోత్సవాల సందర్భంగా అంటే సెప్టెంబర్ 24వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు ఎవరైతే Tirumala వస్తున్నారో ఆ భక్తులందరూ కూడా పాప వినాశనం రూట్లో పురోహిత సంఘం వద్ద ttd వారు ఏర్పాటు చేసిన ఫల పుష్ప ప్రదర్శనశాలను వీక్షించి కనులారా దర్శనం చేసుకోగలరు. అంటే వివిధ రకాల పుష్పాలు, Tirumala కి సంబంధించి పలు విశేషాలైతే ప్రదర్శనశాల వద్ద ttd వారు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి Tirumala కి బ్రహ్మోత్సవాల సమయంలో వస్తున్నటువంటి భక్తులు ఎవ్వరూ కూడా మిస్ కాకుండా చూడవలసిందిగా కోరుచున్నాను. అండ్ అలాగే గరుడ సేవ సందర్భంగా ఈ రోజు Tirumala లో భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది కాబట్టి ఈ రోజుకు సంబంధించి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ని నిన్న ttd వారు ఇవ్వకుండా క్యాన్సిల్ చేయడం జరిగిందంటే ఈ రోజుకు సంబంధించి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు, ఈ రోజుకు సంబంధించి ttd వారు క్యాన్సిల్ చేయడం జరిగిందండి. సో ఈ రోజు ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులందరినీ కూడా టోకెన్ లేని ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో మాత్రమే అలో చేయడం జరిగింది. భక్తులందరికీ కూడా ధర్మ దర్శనం మాత్రమే ఈ రోజు కల్పించడం జరుగుతుందండి. ఇకపోతే నిన్నటి రోజున అనగా సెప్టెంబర్ 27వ తేదీ శనివారం రోజున 75,006 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 45,413 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,36,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని అన్ని కంపార్ట్మెంట్లోనూ అలాగే నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఆక్టోపస్ భవనం వరకు కూడా ఫ్రీ దర్శనం క్యూ లైన్లో భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 18 గంటల సమయం పట్టే అవకాశం ఉంది.
ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కు వచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులందరికీ కూడా దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 20 నుంచి 24 గంటల సమయం పట్టే అవకాశం ఉందండి. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఓకే అండి, మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నాను. ఈ రోజు సాయంత్రం 6:30 నుంచి స్వామివారి గరుడ వాహన సేవ అనేది ప్రారంభమవుతుంది. సో గ్యాలరీస్లో ఉన్న భక్తులు కావచ్చు, ఇంకా అవుట్ సైడ్ ఉన్నటువంటి భక్తులు కావచ్చు, అందరికీ కూడా రాత్రి 12, 1 గంట వరకు స్వామివారి గరుడ వాహన సేవ దర్శనం అనేది ttd వారు కల్పించడం జరుగుతుంది. సో భక్తులు ఎవ్వరూ కూడా తొందర పడకుండా ప్రశాంతంగా స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ttd నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, ఇంకా ప్రస్తుతం Tirumala లో భక్తుల రద్దీ, దర్శనాలకి సంబంధించిన వివరాలను తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ video మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.